Praise the lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు మీరు తమిళలో చూసినటువంటి విధంగా PremierePro video editing classes. చాలా వీడియో ఎడిటింగ్ అనే వచ్చేసరికి చాలా సాఫ్ట్వేర్లు ఉన్నాయి. ఇందులో Premiere Pro ఉంది, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉంది, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఫిల్మోరా ఉంది. తర్వాత వీటన్నిటిలో కూడా ఎడిటింగ్ చేయొచ్చు. మేజర్గా ఎక్కువ మంది చాలామంది వాడేటటువంటి సాఫ్ట్వేర్ ఏదైనా ఉందా అంటే అది Premiere Pro. దీంట్లో ఏంటంటే చాలా సింపుల్గా అవుతుంది, అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఈవెన్ మొబైల్లో ఎడిటింగ్ చేసే వాళ్ళకు కూడా ప్రీమియర్ ప్రోలో ఎడిటింగ్ చేయడం అనేది చాలా సింపుల్. మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత అంతా కూడా సింపుల్గానే అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మనం చూద్దాం. చూడండి, Premiere Pro ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత దీంట్లో కూడా ల్యాప్టాప్లో ఏ సాఫ్ట్వేర్ పడితే ఆ సాఫ్ట్వేర్ మనకి యాక్సెప్ట్ అవ్వదు. మనం సాఫ్ట్వేర్లు కూడా చూస్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది. న్యూ ప్రాజెక్ట్ ఓపెన్ చేసి ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను చూడండి. టెస్ట్ అని టైటిల్ ఇచ్చి ఇట్లా ఓపెన్ చేయాలి. ఇది ఇంటర్ఫేస్ అన్నమాట. ఈ విధంగా మనకు ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంపోర్ట్ అంటే మనం ఏదైతే ఎడిటింగ్ చేయాలనుకుంటున్నామో ఆ ఫైల్స్ అనేవి ఇక్కడ నుంచి మనం తీసుకురావాలి. మీకు ఇంకా క్లారిటీగా కనపడటం కోసం ఓకే, ఇక్కడ నుంచి మనం ఏం చేస్తామంటే మొత్తానికి Premiere Pro ఇంటర్ఫేస్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం ఏదైతే వీడియోస్ని ఎడిటింగ్ చేయాలనుకుంటున్నామో ఆ ఇంపోర్ట్ రా మెటీరియల్ తీసుకొచ్చినటువంటి ఇంపోర్ట్ అనమాట. ఇక్కడే మనం ఏ ప్రాజెక్ట్కి ఏదైతే నేమ్ ఇస్తామో అది ఇక్కడ ఉంటుంది. చూసారా, టెస్ట్ అని నేమ్ ఇచ్చాను, అది ఇక్కడ మీకు కనపడుతుంది. దీంట్లో నుంచి మనం రా మెటీరియల్ తీసుకుంటాము, దాని నుంచి మరలా ఇక్కడ చేస్తాం. నేను ఎలా చేస్తానో చూడండి.
వెళ్ళినా కూడా మనకి పని జరగలేదనుకో, ఇంకో స్థాయి పెంచాలనుకుంటే ఇంకా ఆయన కంటే కొంచెం స్థాయి ఎక్కువ ఉన్నటువంటి.
ఇట్లా మనం ఏదైనా ఒక వీడియోని ఆ విధంగా మనం తీసుకొని ఇట్లాగా ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇంపోర్ట్ చేసుకున్నటువంటి దాన్ని మనం ట్రాక్ చేసి ఈ టాస్క్ బార్లో మనం దేంట్లో అయితే ఎడిటింగ్ చేస్తున్నామో ఇక్కడ దాన్ని డ్రాగ్ చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకు మనకు ఏదైనా ఎక్కడైనా ఒక మంచి క్లిప్ కావాలనుకోండి,
కార్పొరేటర్ స్థాయికి వెళ్తే మ్యాక్సిమం కొన్ని పనులు పోనప్పుడు మాట ఏంటిదంటే, నా దగ్గర ఇవ్వటానికి వెండి కానీ బంగారం కానీ లేదు
ఇప్పుడు నా దగ్గర వెండి బంగారం లేదు. ఇదేంటంటే జూమ్ ఇన్ జూమ్ అవుట్ అనమాట. జూమ్ ఇన్ జూమ్ అవుట్, ఇది ఇక్కడ ఈ కింద ఉంటుంది చూసారా, దీన్ని ఈ చివర ఉన్నదాన్ని ఇలా పట్టుకొని ఇలా చేయొచ్చు. దీన్ని ఇట్లా జూమ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు రెండు గమనించవచ్చు. ఏంటంటే రెండు లేయర్స్ ఉన్నాయి కదా. ఈ పైది వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఏమో వీడియో, ఈ కిందది వచ్చేసరికి ఏమో ఆడియో. 2 లేయర్స్ ఉంటాయి, అర్థమవుతుందండి. ఈ విధంగా 2 లేయర్స్ ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా 2 లేయర్స్ ఉంటాయి. దీన్ని జూమ్ చేసిన తర్వాత
అనేటువంటి మాట
కటింగ్కి వచ్చేసరికి ఏదైనా ఒక వీడియో మనం కట్ చేసుకోవాలనుకుంటే ఎక్కడి నుంచి అయితే కావాలో అక్కడ ఈ స్క్రోల్ బార్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ తీసుకొచ్చిన తర్వాత సి షార్ట్ కట్ వచ్చేసరికి సి కటింగ్కి బ్లేడ్ టూల్ వస్తుంది అనమాట.
పేతురు గారు ఇచ్చినటువంటిది మాట ఏంటిదంటే,
మీరు చూస్తూనే ఉంటారు, బ్లేడ్ టూల్ వస్తుంది. దాన్ని మనం ఒక్కసారి అలాగా క్లిక్ ఇచ్చామంటే అది కట్ అయిపోతుంది. మరలా ఆ వీడియో ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకెళ్ళి మరలా అక్కడ ఒక క్లిక్ ఇచ్చామంటే కట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని డిలీట్ చేయాలంటే రెండు రకాలుగా డిలీట్ చేయొచ్చు. నెంబర్ 1, డైరెక్ట్గా మళ్ళీ సెలక్షన్ టూల్ వచ్చేసరికి వి అనమాట, షార్ట్ కట్ వి. దీన్ని ఇలాగా క్లిక్ చేసి డిలీట్ నొక్కితే డైరెక్ట్గా డిలీట్ అయిపోతుంది. దీన్ని ఇలా సెలెక్ట్ చేసి డిలీట్ నొక్కితే అలాగా డిలీట్ అయిపోతుంది. లేదనుకుంటే షిఫ్ట్ డిలీట్ కూడా చేయొచ్చు, అది మీకు తర్వాత క్లాస్లో చెప్తాను. ఈ గ్యాప్ని దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా డ్రాగ్ చేయకుండా ఇట్లా డ్రాప్ మీద క్లిక్ చేస్తే వైట్ వస్తుంది. రైట్ క్లిక్ ఇచ్చినాక రిపిల్ డిలీట్ అని వస్తుంది. దాన్ని నొక్కితే ఆ గ్యాప్ని అదే ఫిల్ చేసేసుకుంటుంది అనమాట. ఆ గ్యాప్లో వీడియో వచ్చేసి దానికి అటాచ్ అవుతుంది. ఈ విధంగా మనము కట్ చేసుకుంటాం. కటింగ్ టూల్ వచ్చేసరికి సి, సెలక్షన్ టూల్ వచ్చేసరికి వి. ఈ రెండింటిని మీరు గుర్తుపెట్టుకోండి. సి అంటే కటింగ్, ఎంతవరకు కావాలో అంత కట్ చేసుకోవాలి. వి అంటే సెలక్షన్ టూల్ అనమాట. మనకి ఏది కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని సెలక్షన్ టూల్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ నేను 3 క్లిప్పులు పెట్టాను, మీకు కనబడుతుందా? చూపిస్తున్నాను ఆగండి.
ఇప్పుడు ఇక్కడ నేను 3 చేశాను అనమాట. 1 2 3. నాకు ఇందులో ఈ మిడిల్లో ఉన్నటువంటి ఆ వాక్యం వద్దు అనుకోండి, నేను ఇక్కడ ఏం చేస్తానంటే దాన్ని సెలెక్ట్ చేసుకొని షిఫ్ట్ డిలీట్ నొక్కుతాను. షిఫ్ట్ డిలీట్ అంటే మధ్యలో వెళ్ళిపోయి ఆటోమేటిక్గా దాన్ని అటాచ్ అవుతుంది. ఇంకొక పద్ధతి కూడా ఉంది. సెలెక్ట్ చేసుకొని డిలీట్ నొక్కి దాని మీద క్లిక్ చేస్తే వైట్ వస్తుంది. రైట్ మౌస్లో రైట్ సైడ్ నొక్కితే రిపిల్ డిలీట్ అని వస్తుంది. దాన్ని నొక్కితే ఇట్లా కూడా చేయొచ్చు. ఇట్లా రెండు రకాలుగా డిలీట్ చేయొచ్చు. అయితే వచ్చినటువంటి ఈ క్లిప్కి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కలర్ కరెక్షన్ చేసుకోవాలి. కలర్ కరెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ సాఫ్ట్వేర్లో ఉన్న కొన్ని బేసిక్స్ చెప్తాను. అది అయిపోయిన తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసరికి మీకు ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూస్తే ఫైల్ ఎడిట్ అని ఉంటుంది. ఎడిట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ పర్ఫార్మెన్సెస్లోకి ఇక్కడికి రావాలి. ఓపెన్ చేస్తే ఇవన్నీ కూడా సిస్టానికి సంబంధించినటువంటి మొత్తం కీ అంతా ఇక్కడ ఉంటుంది అనమాట. దీన్ని బట్టే సిస్టమ్ మూవ్ అవుతుంది. మనం వాడేటటువంటి ల్యాప్టాప్ని బట్టి కూడా దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది. చూడండి, ఫస్ట్ జనరల్, ఇవన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో చెప్తాను. ఫస్ట్ మీకు బేసిక్గా అర్థమవడం కోసం ప్రతి ఒక్కరూ వీడియో చేయగలిగే ఎడిటింగ్ చేయడానికి అనుకూలంగా అందరికి అర్థమయ్యే విధంగా చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మీకు లోపలికి ఇంకా సబ్జెక్ట్ చెప్పాలి, ఆప్షన్స్ అన్నీ ఏంటి ఇవన్నీ చెప్పడం నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇది చూడండి, ఆడియో హార్డ్వేర్ అనమాట. మనకు ఈ సిస్టమ్ నుంచి హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఎడిటింగ్ చేస్తారు కదా, ఎడిటింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా మీకు ఆడియో రాదనమాట. ఈ సిస్టమ్ ఇక్కడికి వచ్చి ఆడియో హార్డ్వేర్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఆప్షన్స్ మార్చుకుంటేనే మీకు Premiere Pro నుంచి ఆడియో డైరెక్ట్గా మీకు ఇయర్ ఫోన్స్కి రావడం అనేది జరుగుతుంది. ఇది ఆటో సేవ్. ఆటో సేవ్ అంటే మనం ఏదన్నా వీడియో చేస్తున్నప్పుడు, ఉదాహరణకు సిస్టంలో చేస్తున్నారు మీరు, లేకపోతే ల్యాప్టాప్లో చేస్తున్నారు, కరెంటు పోవటము, సడన్గా షట్ డౌన్ అవడము, సడన్గా సిస్టమ్ హ్యాంగ్ అయిపోవడము, ఇట్లా జరుగుతుంటుంది అనమాట. అట్లా జరుగుతున్నప్పుడు మీరు చేస్తున్నటువంటి పని అంతా మరలా వెనక్కి వెళ్ళిపోకుండా, డిలీట్ కాకుండా ఆటో సేవ్ ఆటోమేటిక్గా 5 మినిట్స్కి ఒకసారి, నేను 5 మినిట్స్ పెట్టాను, 5 మినిట్స్కి ఒకసారి ఆటోమేటిక్గా అది సేవ్ అయిపోయింది. షట్ డౌన్ అయినా హ్యాంగ్ అయిపోయినా కానీ వర్క్ అనేది ఎక్కడికి వెళ్ళదు. ఈ విధంగా కూడా మనం చూసుకోవచ్చు. ఇంకా మీకు గ్రాఫిక్ కార్డు అంటే దీంట్లో మీకు ఎంత ఉంది ఏంటి గ్రాఫిక్ కార్డు, మరి మీ సిస్టాన్ని బట్టి ఉంటుంది ఇది ఏంటనేది.
మీ సిస్టమ్ మళ్ళీ గ్రాఫిక్ కార్డు ఉంటే స్మూత్గా మూవ్ అవుతుంది. ఇంకా మీకు ఇక్కడ వచ్చేసరికి మెమొరీ ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నాను మీకు. మెమొరీ అంటే ఏంటంటే మనం సాఫ్ట్వేర్ ఎంత యూస్ చేసుకోవాలో మనం ఇక్కడ దానికి మనం ఎంత జీబీ ఇస్తే ఎంత అంటే ఇప్పుడు ఇది వచ్చేసరికి 15 GB. 15 జీబీలో నేను ఇంచుమించుగా 14 GB వరకు దీనికే ఇచ్చేసాను అనమాట. అప్పుడు ఏమవుద్దంటే సిస్టమ్ త్వరగా మూవ్ అవుతుంది, ఇబ్బంది లేకుండా. ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. వీటన్నిటి గురించి మీకు ఇంకా తర్వాత వీడియోస్లో తెలియజేస్తాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లో మనకు సీక్వెన్స్ ఉంటాయి. ఓకేనా? ఈ కటింగ్ గురించి అంతా తెలుసుకున్నారు కదా, ఇది డిలీట్ చేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే సబ్జెక్ట్ మరలా అర్థం కాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంది కదా. మనము ఫస్ట్ ఏదైనా ఒక వీడియోని ఎడిటింగ్ చేయాలి అని అనుకుంటే ఫస్ట్ ఏం చేయాలి అని అంటే సీక్వెన్స్ తీసుకోవాలి. మనం షార్ట్ వీడియో చేయాలనుకుంటున్నామా లేదా పెద్ద వీడియో చేయాలనుకుంటున్నామా అనేది ఫస్ట్ సీక్వెన్స్ తీసుకోవాలి. సీక్వెన్స్ అనేది ఎక్కడ ఉంటుందా అంటే మనం ఎక్కడైతే ఇంపోర్ట్ చేసుకుంటామో ఇక్కడ మీకు కింద కనపడుతుంది కదా, ఈ ప్లేస్లో రైట్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సీక్వెన్స్ అని ఫస్ట్ కనపడుతుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ చేసుకోవాలనుకున్నమాట. ఇక్కడ చూడండి 1080 1920 ఎంటర్ కొట్టాను. అది ఎంటర్ చేసి ఎంటర్ కొట్టాను. ఎంటర్ కొట్టగానే ఈ విధంగా సీక్వెన్స్ అంటే నేను షార్ట్ వీడియోకి సీక్వెన్స్ తీసుకున్నాను. ఆ తీసుకున్నది మీకు ఇక్కడ కనబడుతుంది. మనం ఏదైతే సీక్వెన్స్ తీసుకున్నామో ఆ ఫ్రేమ్ ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. అర్థమవుతుందండి? ఈ విధంగా మనం ఫస్ట్ సీక్వెన్స్ తీసుకున్న తర్వాత వీడియోని తీసుకొని ఇక్కడ ఇంపోర్ట్ చేయాలి. ఉదాహరణకు చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమయ్యే విధంగా.
Vijay Pastor.
ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఖచ్చితంగా నేను మీ డౌట్స్కి మరలా సపరేట్ ఇంకో వీడియో చేస్తాను. ఇదేంటంటే ఇదిగోండి, ఇక్కడ ఈ వీడియో మనం తీసుకున్న వీడియో వచ్చేసరికి 16:9. ఇక్కడ నేనేం చేశాను, 19:16 అంటే షార్ట్ వీడియో సైజులో అమర్చాను అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి ఈ వీడియోని అని అంటే జూమ్ చేయాలి. పైన కింద మొత్తం కవర్ అప్ అయ్యే విధంగా జూమ్ చేయాలనుకోండి. ఎఫెక్ట్స్ కంట్రోల్లోకి వెళ్ళాలి. ఎఫెక్ట్స్ కంట్రోల్ షార్ట్ కట్ వచ్చేసరికి Shift 5, Shift 5 ఇక్కడ మీకు కనబడుతుంది. స్కేల్ అని ఉంది కదా, ఇక్కడ మనం దీన్ని పెంచుకున్న కొలది ఆ వీడియో పెద్దగా అవుతుంది. ఇది పొజిషన్ అన్నమాట. ఇట్లా ముందుకి వెనక్కి ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ మారుస్తున్నాను చూడండి, ఇక్కడ ఇది ఇట్లా పొజిషన్ ఇట్లా మార్చుకోవచ్చు ఇట్లా.
అయిపోయిందండి. ఇట్లా మనం జూమ్ చేసుకొని
అధ్యాయము.
షార్ట్ వీడియో చేసాం. ఇప్పుడు దీనికి బేసిక్ కలర్ కరెక్షన్ చెప్తాను మీకు. విండోస్లోకి వెళ్తే ఇక్కడ మీకు అన్నీ ఉంటాయి. అసలు సిసలైన ఎడిటింగ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. దీంట్లో మీకు లుమెట్రిక్ కలర్ అని ఉంటుంది. లుమెట్రిక్ కలర్ ఇక్కడ వచ్చేసరికి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆటో కొట్టారనుకోండి, ఆటోమేటిక్గా సెట్ చేసేసుకుంటుంది అనమాట. కాంట్రాస్ట్ ఎంత పెట్టాలి, వైట్ బ్రైట్నెస్ ఎంత ఇవ్వాలి, షాడో ఎంత ఇవ్వాలి, బ్లాక్ ఎంత ఇవ్వాలి, అవన్నీ కూడా అది సెట్ చేసేసుకుంటుంది. అలా కాకుండా కనుక మీరు ఉంచితే రీసెట్ చేసేసి మీకు ఎంత కావాలో అలా వీడియోని బట్టి, అర్థమవుతుందా? బ్రైట్నెస్ ఉంచాలా, పెంచుకోవాలా, షాడో కింద పోతే మనకు ఇంకా చాలా ఉంటాయి, సాచురేషన్, ఇవి కూడా సపరేట్ క్లాస్ ఉంటుంది దీనికి. మీకు బేసిక్ చెప్తున్నాను. ఇక్కడ బేసిక్ కరెక్షన్ దగ్గర ఆటో ఇచ్చేస్తే ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది. దాని ప్రకారంగా కూడా మనం కలర్ కరెక్షన్ కూడా అయిపోతుంది. తర్వాత మనం చూస్తే దీన్ని ఎక్స్పోర్ట్ చేయాలి. ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఇక్కడ మీకు ఎక్స్పోర్ట్ అని కనపడుతుంది, ఇట్లాగైనా చేయొచ్చు. లేదంటే షార్ట్ కట్ Ctrl M, Ctrl M అని కొడితే ఇది షార్ట్ కట్ అనమాట. క్వాలిటీ ఇక్కడ మనం వచ్చేసరికి ఎంత ఏ క్వాలిటీలో మనకు కావాలి అనే దాన్ని బట్టి కూడా క్వాలిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లొకేషన్ ఎక్కడ సేవ్ చేయాలి అంటే లొకేషన్ మనం ఎక్కడ అయితే ఇస్తామో అక్కడ ఇది ఇట్లా లొకేషన్ ఇస్తే ఆ లొకేషన్ చేసుకుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఏ నేమ్తో సేవ్ అవ్వాలి, ఉదాహరణకి నేను షాంపిల్ ఇచ్చాను. అలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్పోర్ట్ అని కనపడుతుంది చూడండి, ఎక్స్పోర్ట్ ఈ విధంగా అంటే సిస్టమ్ రన్ అవుతుంది, ఎక్స్పోర్ట్ అవుతుంది ఈ విధంగా.